Hi viewers, welcome to Dial Sports. వచ్చే ఏడాది పాకిస్తాన్ వేదికగా జరగబోతున్న ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ ఆడుతుందా లేదా? ప్రస్తుతం క్రికెట్ వర్గాల్లో ఇదే ఉత్కంఠ కొనసాగుతుంది. దీనికి కారణం గత కొన్నేళ్లుగా పాకిస్తాన్లో భారత్ జట్టు పర్యటించడం లేదు. రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్న నేపథ్యంలో ఒక్కసారి కూడా మన వాళ్ళు అక్కడ వెళ్ళట్లేదు. 2007 ఉగ్రవాదుల దాడుల తర్వాత, ముంబైలో జరిగిన అటాక్స్ తర్వాత అప్పటి నుంచి వెళ్ళట్లేదు. ఏదైతే శ్రీలంక మీద 2007లో జరిగింది అక్కడ, తర్వాత ఇండియాలో 2009లో ముంబై అటాక్స్ జరిగిన తర్వాత మనకి పాకిస్తాన్తో పూర్తిగా సంబంధాలనేవి తెగిపోయాయి. కేవలం ఐసీసీ నిర్వహిస్తున్న ఏదైతే మేజర్ టోర్నమెంట్లు ఉంటాయో, T20 world cup కానీ, ఛాంపియన్స్ ట్రోఫీ కానీ, ఆసియా కప్ కానీ, అలాగే కొన్ని మేజర్ టోర్నీలో మాత్రమే పాకిస్తాన్ జట్టుతో తటస్థ వేదికల మీద టీమిండియా ఆడుతుంది. సో ఈసారి ఆతిథ్య హక్కులు, ఛాంపియన్స్ ట్రోఫీ ఆతిథ్య హక్కులు పాకిస్తాన్కు ఉన్నాయి. అయితే పాకిస్తాన్ మొదటి నుంచి తమ ఏర్పాట్లో నిమగ్నమై మిగిలిన అన్ని జట్లను ఒప్పించినప్పటికి కూడా బీసీసీఐ మాత్రం పాకిస్తాన్ వెళ్లేందుకు ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించేది లేదని ఆల్రెడీ 4-5 సార్లు స్పష్టంగా చెప్పింది. దీనిపై ఐసీసీకి కూడా లేఖ రాసింది. తాజాగా ఇప్పటి నుంచి చూసుకుంటే కనుక 100 డేస్ ఉంది పాకిస్తాన్ ఏదైతే నిర్వహించబోతున్న ఛాంపియన్స్ ట్రోఫీకి. సో దీనికి ముందు సోమవారం ఒక ప్రీ ఈవెంట్ జరగబోతుంది. అయితే ఈ ఈవెంట్ని అర్ధాంతరంగా ఐసీసీ రద్దు చేసింది. దీనికి ప్రధాన కారణం షెడ్యూల్పై క్లారిటీ లేకపోవడమే. ఒక టెంటేటివ్ షెడ్యూల్ అనేది పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ప్రిపేర్ చేసి ఆల్రెడీ 1 మంత్ బ్యాకే ఐసీసీకి సబ్మిట్ చేసినప్పటికి కూడా భారత్ మ్యాచ్లన్నీ లాహోర్లోనే ఆతిథ్యంగా ఇచ్చే విధంగా ప్లాన్ చేసింది. అయితే భారత్ అక్కడికి వెళ్ళడం లేదు కాబట్టి ఖచ్చితంగా భారత్ మ్యాచ్లు వేరే చోట నిర్వహించాలి. సో దీంతో షెడ్యూల్ మారుతుంది. సో దీనిపైన క్లారిటీ రాలేదు కాబట్టి ఈ ప్రీ ఈవెంట్ను రద్దు చేసింది. యాక్చువల్గా షెడ్యూల్ ప్రకారం ఇప్పటికే ఆ పూర్తి షెడ్యూల్ అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. కేవలం భారత్ పార్టిసిపేషన్ లేకపోవడంతోనే, అంటే క్లారిటీ లేకపోవడంతోనే ఈ పరిస్థితి తలెత్తింది. సో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు కూడా ఈ విషయంలో వెనక్కి తగ్గడం లేదు. అటు భారత్ క్రికెట్ కంట్రోల్ బోర్డు కూడా ఎట్టి పరిస్థితుల్లో పాకిస్తాన్ వెళ్లేది లేదనేది ఇప్పటికే పలుసార్లు ఆల్రెడీ స్పష్టం చేసినప్పటికి కూడా పాక్ క్రికెట్ బోర్డు మాత్రం వెనక్కి తగ్గడం లేదు. ఒక విధంగా ఇది పాకిస్తాన్ క్రికెట్కి నష్టం చేకూర్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇండియా లాంటి ఒక టాప్ టీం ఒక ఐసీసీ మేజర్ ఈవెంట్లో కనుక ఆడకపోతే ఖచ్చితంగా ఆ టోర్నీ అట్టర్ ఫ్లాప్ అవుతుంది. వేరే టీమ్స్ ఏ ఆడినప్పటికి కూడా ఇండియా ఉంటేనే అటు వ్యూయర్షిప్ కానీ, యాడ్ పరంగా రెవెన్యూ కానీ, స్టేడియంలో ప్రేక్షకులు వచ్చే విధంగా కానీ, ఈ అంశాలన్నీ చూసుకుంటే కనుక ఖచ్చితంగా ఇండియా ఆడితేనే ఆ టోర్నమెంట్ సక్సెస్ అవుతుంది. అసలే ఆర్థిక కష్టాల్లో ఉన్న పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు ఇది పెద్ద ఎదురుదెబ్బగా చెప్పాలి, ఒకవేళ ఇండియా పార్టిసిపేషన్ దూరంగా ఉంటే. ఎందుకంటే ఆల్రెడీ బీసీసీఐ హింట్ ఇచ్చింది, తమ మ్యాచ్లు ఏదైతే హైబ్రిడ్ మోడల్ అంటే ఇండియా వరకు మ్యాచ్లన్నీ తటస్థ దేశంలో, అటు శ్రీలంక కావచ్చు, యూఏఈ కావచ్చు, మిగిలిన వేరే కంట్రీలో కావచ్చు, ఒకవేళ నిర్వహిస్తే మాత్రం ఖచ్చితంగా ఇండియా అక్కడ ఆడుతుంది తటస్థ వేదిక మీద. ఏషియా కప్ లాస్ట్ టైం జరిగినప్పుడు కూడా ఇదే పద్ధతిని ఫాలో అయింది పాకిస్తాన్ క్రికెట్ బోర్డు. ఈసారి మాత్రం మిగిలిన అన్ని దేశాలను ఒప్పించినప్పటికీ భారత్ను ఒప్పించలేకపోతుంది. అయితే ఖచ్చితంగా భారత్ను రప్పించాలని ఇప్పటికే కొన్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు, బెదిరింపు ధోరణితో కూడా మాట్లాడింది. అయినప్పటికీ కూడా బీసీసీఐ, ఎందుకంటే వరల్డ్ క్రికెట్లోనే richest cricket board BCCI, Pakistan ఏదైతే ఇటువంటి జాడింపులకు, బెదిరింపులకు, పాకిస్తాన్ చేసే బెదిరింపులకు ఎట్టి పరిస్థితులు లొంగదు కాబట్టి ఈ విషయంలో మనం ఫుల్ క్లారిటీతో ఉన్నాం. ఇక ప్రస్తుతం ఈ బాలు పీసీబీ కోర్టులో ఉంది, అలాగే ఐసీసీ కోర్టులోనే ఉంది. వీళ్ళిద్దరూ డిస్కస్ చేసుకుని ఖచ్చితంగా హైబ్రిడ్ మోడల్లో అంటే వేరే తటస్థ వేదిక, మోస్ట్ ప్రాబబ్లీ యూఏఈని అంటే దుబాయ్ కానీ షార్జా కానీ ఒక ప్రత్యామ్నాయ వేదికలుగా భారత్ మ్యాచ్లకి వేదికలుగా నిర్ణయించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఐసీసీ ఆల్రెడీ ఇన్నర్గా ఒక క్లారిటీతో ఉన్నట్టే మనకు వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే ఏదైతే ఈ టోర్నీ నిర్వహణకు పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు కేటాయించిన బడ్జెట్లో అదనంగా కొంత మొత్తం ఏదైతే తటస్థ వేదికలో భారత్ మ్యాచ్లు ఖచ్చితంగా నిర్వహించాల్సి వస్తుందని కాబట్టి ఆల్రెడీ ఐసీసీకి తెలుసు కాబట్టి ముందే బడ్జెట్ కేటాయించింది. కానీ పాకిస్తాన్ క్రికెట్ బోర్డు కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంది. సో ఈ ఓవర్ యాక్షన్ కనుక తగ్గించుకోకపోతే టోర్నమెంట్ అట్టర్ ఫ్లాప్ అవుతుందని ఆల్రెడీ ఐసీసీ వర్గాలు కూడా పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి చెప్పాయి. సో ఈ నేపథ్యంలో ఇండియా క్రికెట్ సంబంధించి రీసెంట్గా మరొకసారి స్పష్టంగా చెప్పింది జైషా ఆల్రెడీ ఐసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పటికీ కూడా, చైర్మన్గా ఉన్నప్పటికీ కూడా ఇటువంటి బీసీసీఐ నిర్ణయంలో ఎటువంటి మార్పు లేదు. ఖచ్చితంగా మన వాళ్ళు తటస్థ వేదికలోనే అవుతారు, అవసరమైతే టోర్నీ నుంచి వైదొలుగుతారు. ఇటు ఈ పరిస్థితికి భారత్కు నష్టం వచ్చే నష్టం ఎటువంటి పరిస్థితిలో పెద్దగా లేదు. కానీ పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి ఐసీసీ కూడా రెవెన్యూ పరంగా, క్రేజ్ పరంగా, వ్యూయర్షిప్ పరంగా దారుణమైన పరాజయంగానే చెప్పుకోవాలి. సో మొత్తం మీద పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఇప్పుడు ఇరకాటంలో పడిందని చెప్పుకోవాలి. వాళ్ళు కనుక తమ అత్యుత్సాహం, ఓవర్ యాక్షన్ తగ్గించుకోకపోతే మాత్రం నష్టపోయేది పాకిస్తాన్ క్రికెట్ బోర్డే. మొత్తం మీద ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ అంటే ఒక మినీ వరల్డ్ కప్గా చెప్తుంటారు. 8 కంట్రీస్ పార్టిసిపేట్ చేస్తుంటాయి. ఆల్రెడీ మిగిలిన కంట్రీస్ అన్ని ఒప్పుకున్నప్పుడు కూడా ఇండియా కూడా ఆడితేనే మిగిలిన టోర్నమెంట్ పూర్తిగా సక్సెస్ అవుతుంది. లేదంటే మనకి ప్రత్యామ్నాయంగా మన స్థానంలో వేరొక టీంను, శ్రీలంక టీంకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి రేటింగ్స్ పరంగా. ఒకవేళ శ్రీలంక జట్టును ఆడించినా టోర్నమెంట్ మాత్రం కళ తప్పుతుందనేది ఖచ్చితంగా ఏ అభిమానిని అడిగినా ఖచ్చితంగా చెప్తారు, ఇదే మాట చెప్తారు. సో మోస్ట్ ప్రాబబ్లీ ఇండియా పార్టిసిపేషన్నే కోరుకుంటుంది ఐసీసీ. సో దీనికి తగ్గట్టే పీసీబీ మీద ప్రెషర్ తీసుకొచ్చి ఖచ్చితంగా తటస్థ వేదిక మీద ఇండియా మ్యాచ్లు నిర్వహించాల్సిన పరిస్థితి అయితే ఉంది. మోస్ట్ ప్రాబబ్లీ శ్రీలంక లేదా యూఏఈని ఈ రెండు వేదికలను భారత్ మ్యాచ్లకి ప్రత్యామ్నాయ వేదికలుగా భావిస్తున్నారు. సో మోస్ట్ ప్రాబబ్లీ యూఏఈనే ఎక్కువ తీసుకుంటారు. ఎందుకంటే యూఏఈ టీం శ్రీలంకలో వెదర్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి, యూఏఈలో వెదర్ ఎప్పుడు అక్కడ అన్ప్రెడిక్టెడ్ రైన్స్ ఉండవు కాబట్టి ఖచ్చితంగా యూఏఈ అంటే దుబాయ్ లేదా షార్జా, అబుదాబి ఈ మూడు వేదికలు ఒక ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంస్, క్రౌడ్ కూడా, ఇండియా క్రౌడ్ కూడా అక్కడ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి మంచి మ్యాచ్లకి మంచి రెస్పాన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. మోస్ట్ ప్రాబబ్లీ ఇండియా పార్టిసిపేషన్ అనేది ఛాంపియన్స్ ట్రోఫీలో ఇప్పుడు డిపెండ్ అయింది కేవలం పాకిస్తాన్ క్రికెట్ బోర్డు మీ సొంత నిర్ణయం మీదే. ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే తటస్థ వేదికగా హైబ్రిడ్ మోడల్ నిర్వహించకపోతే ఖచ్చితంగా ఇండియా టోర్నీ నుంచి వైదొలుగుతుంది.